అందరికీ నమస్కారం. మొదటగా మన V55news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. pitapuram నియోజకవర్గంలో వచ్చేసి వర్మకు శాఖ మీద శాఖ తగులుతుంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే పిఠాపురంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు మరియు రేపు కొన్ని పూజ కార్యక్రమం చేసే విషయం ఉంది. అయితే అక్కడ ఎంతో సీనియర్ నేత ఉన్నటువంటి వర్మ గారికి పిలుపు రాలేదు అనేది అయితే మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా మొన్న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాగబాబు గారు వచ్చేసి ఈరోజు వచ్చేసి అక్కడ కొన్నింటికి పూజ కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంది అనేది అయితే జనసేన పార్టీ అఫీషియల్ కూడా రిలీజ్ చేసింది ట్విట్టర్ ద్వారా. సో మొత్తానికి అయితే చూసుకుంటే నాగబాబు గారి విషయంలో అయితే కంపల్సరీగా వర్మ గారికి శాఖ ఇచ్చేటట్లయితే మనకు స్పష్టంగా కూడా కనబడుతుంది. అయితే 2024 ఎన్నికలలో వర్మ గారు పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా సపోర్ట్ చేశారో మనం స్పష్టంగా చూసాం. అయితే ఆయనకు శాఖల మీద శాఖలు తగులుతున్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి ఈరోజు నాగబాబు గారు ఈరోజు మరియు రేపు కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్సీ అయినటువంటి నాగబాబు గారు అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడు పూజ చేస్తున్నట్లయితే మనకు స్పష్టంగా సమాచారం అందుతుంది. అదే కనుక జరిగితే మటుకు ఇప్పుడు మొట్టమొదటిసారిగా వర్మకు షాక్ ఇచ్చినట్టే అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మరి వర్మను పిలవకపోవడంపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.